సాధారణంగా కుడి భుజం నొప్పికి కారణాలు అనేకం ఉండవచ్చు. కండరాలు, మృదులాస్థి క్షీణించడం, పతనం, స్నాయువులు, కీళ్ళు పునరావృత కదలికలు వంటివి దీనికి కారణం. వీటితో పాటుగా పేలవమైన భంగిమ, shoulder impingement syndrome, rotator cuff కన్నీళ్లు, ఆర్థరైటిస్ వంటివి. కాగా కుడి భుజం నొప్పిని తేలికగా తీసుకోకూడదని నిపుణులు సూచిస్తున్నారు. ఇది రోజువారీ కార్యకలాపాలను ప్రభావితం చేస్తుందని చెప్తున్నారు. కొందరిలో ఈ నొప్పి తరచూ ఉంటుంది. కానీ చాలామంది కుడి భుజంలో పెయిన్ వస్తే లైట్ తీసుకుంటుంటారు. లేకపోతే పెయిన్ కిల్లర్ వేసుకుని కాసేపు రెస్ట్ తీసుకుంటారు. కానీ ఈ నొప్పి పిత్తాశయంలోని రాళ్ళు ఏర్పడటానికి దారితీస్తుందని తాజాగా నిపుణులు వెల్లడిస్తున్నారు. పిత్తాశయంలో కొలెస్ట్రాల్ పేరుకుపోయి బిలిరూబిన్, కాల్షియం లవణాల నిక్షేపాలు పేరుకుపోయి చిన్న రాళ్లలా మారుతాయని నిపుణులు చెబుతున్నారు. ఈ సమస్య తీవ్రతరం అయ్యే కొద్దీ వికారం, పొత్తి కడుపులో నొప్పి, జ్వరం, మలం ముదురు రంగులోకి మారడం, కామెర్లు వంటివి తలెత్తుతాయి. పిత్తాశయంలో రాళ్ళు ఉన్నట్లు మీరు ఈజీగా కనుగొనాలంటే ఈ లక్షణాలతో తెలుసుకోవచ్చు. తిన్న తర్వాత వెంటనే జీర్ణం అవ్వకపోవడం, పిత్త వాహికకు ఆటంకం కలగడం వంటివి సూచిస్తాయి. కాగా ఈ లక్షణాలు కనిపిస్తే మాత్రం వెంటనే వైద్యుల్ని సంప్రదించాలని నిపుణులు సూచిస్తున్నారు.